ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి తరపున ఆయనకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి నిజామాబాద్ నగరంలో ప్రచారం ప్రారంభం చేయడం జరిగింది. ఈ 35వ డివిజన్లో నరేందర్ గౌడ్ గారు, అలాగే బొబ్బిలి మురళి గారి ఆధ్వర్యంలో మన భక్తవత్సలమన్న గారు, దిగంబర్ పవార్ గారు, దీనికి ప్రత్యేకంగా దయానందన్న గారు, బాలరాజు గారు, సాయి కిరణ్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మన గడువు గంగాధర్ గారు, మాజీ ఎమ్మెల్సీ డి రాజేశ్వర్ గారు, విక్కీ యాదవ్ గారు, మన పుప్పాల విజయ్ గారు, అలాగే అపర్ణ గారు, మళ్ళీ మన చాంగుబాయ్ గారు, అలాగే నరాల రత్నాకర్ గారు, మొత్తం కాంగ్రెస్ పార్టీ టీం అంతా ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారు, మాజీ ఫ్లోర్ లీడర్ రాజేంద్ర ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ప్రచారం ఎవరి డివిజన్లో వారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధిక ఓట్లు వచ్చే విధంగా ఆయన గెలుపుకు కృషి చేయాలని చెప్పి నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను మీ వీరందరికీ కోరుతూ, అలాగే నిజామాబాద్ నగర ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో రాకముందు 6 పథకాలు గ్యారంటీ అమలు చేస్తామని చెప్పారు. అందులో 4 పథకాలు ఇప్పటికే అమలు చేయడం జరిగింది. ఇంకా 2 పథకాలు వచ్చే 15 ఆగస్టు లోపల అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు, ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు కూడా ఐదు పథకాలను దేశవ్యాప్తంగా ప్రారంభించడానికి ఆయన కూడా చెప్పారు. అందులో ముఖ్యంగా మహిళలకు 1,00,000 రూపాయలు, యువకులకు ఉద్యోగము, అలాగే ఉద్యోగం వచ్చే వరకు వారికి కూడా 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడానికి ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి నిజామాబాద్ నగర ప్రజలను నేను కోరుతున్నాను.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారిని అధిష్టానం నిర్ణయించిన సందర్భంగా మరి ముఖ్య నాయకులందరం నిజామాబాద్ అర్బన్లో ఈరోజు జీవన్ రెడ్డి తరఫున క్యాంపెయినింగ్ మొదలుపెట్టాం. మా నగర శాఖ అధ్యక్షుడు కేశవన్ గారి అధ్యక్షతన. అయితే మేము ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు దయచేసి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, బీజేపీ అభ్యర్థి అరవింద్ గారు, టీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ముగ్గురు యొక్క గుణగణాలను తీసుకుంటే వీళ్ళ ఎవరు ఏంటి అనే ఒక మారు ఆలోచిస్తూ, మరి గతంలో టీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇస్తే మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క కూతురు కవిత గారు 5 సంవత్సరాలు పాలించారు. తద్వారా బీజేపీకి అధికారం ఇస్తే 5 సంవత్సరాలు అరవింద్ గారు ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రాంతానికి, ఈ నిజామాబాద్ జిల్లా కానివ్వండి, నిజామాబాద్ పార్లమెంట్ కానీ వీళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏంటి అని దయచేసి మీరు ప్రశ్నించండి. కాంగ్రెస్ పార్టీ మీ అందరి ఆశీస్సులతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అధికారంలోకి వచ్చిన తద్వారా అధికారంలో రాకముందు ఏవైతే గ్యారంటీలు అనౌన్స్ చేశామో అధికారం వచ్చిన తర్వాత గ్యారంటీలని అమలు పరుస్తున్న తరుణంలో ముఖ్యంగా మహిళలకు కానివ్వండి, 200 యూనిట్లు కానివ్వండి, బస్ ఫ్రీ కానివ్వండి, ఈ కార్యక్రమాలు చక్కగా చురుగ్గా అమలవుతున్న సందర్భంగా మరి బీజేపీ వారు కాంగ్రెస్ పార్టీ అబద్ధాల కోరంటున్నారు. బీజేపీ కనుక మీరు మర్చిపోయి ఓట్లేస్తే ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని మారుస్తూ రిజర్వేషన్లన్నీ దెబ్బతీస్తున్న తరుణంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా రోడ్ల మీద పడే పరిస్థితి కనుక దయచేసి మరి ఇంకా టీఆర్ఎస్ అయితే కొట్టుకుపోయిన పార్టీ, గల్లంతైన పార్టీగా పార్టీ గురించి ఎవరు మాట్లాడతలేరు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కుటుంబం అంతా దోసుకున్న తరుణంలో ఆ అభ్యర్థుల గురించి ఎవరు మాట్లాడరు. ఈరోజు పోటీ బీజేపీ కాంగ్రెస్. కాంగ్రెస్కు రాహుల్ గాంధీ గారు ఈ దేశమంతా తిరిగి ప్రజల సమస్యలు కష్ట సుఖాలను తెలుసుకున్న సందర్భంగా మన నిజామాబాద్ జిల్లా పాత జిల్లాకు సంబంధించి కూడా మరి రాహుల్ గాంధీ గారు పర్యటించడం జరిగింది. దయచేసి మీ అందరినీ కోరేదనంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తద్వారా ఈ దేశాన్ని చక్కబెట్టే పార్టీ, ఈ దేశంలో యొక్క ప్రజలు, కింది స్థాయి ప్రజలు, బట్టడుకున్న ఉన్న ప్రజలంతా బాగుపడేది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన. బీజేపీ వారు ఈ దేశాన్ని రెండు ముక్కలుగా వేసి మతతత్వాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్న తరుణంలో దయచేసి మేము మాట్లాడుకుంటే ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడచ్చు, కానీ ఎన్నికల కోటున్న సందర్భంగా మేము మాట్లాడేట్లు వాళ్ళు నోరు బరుదెగించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి. బీజేపీ వారు కానీ టీఆర్ఎస్ కానీ హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా మేము ఇంత చక్కగా ప్రజలకు ఉద్బోధించి మేము ఓట్లాడుతున్నామో మీరు కూడా అదేవిధంగా ఓట్లాడని కోరుకుంటూ ప్రజలకు రెండు చేతులు నమస్కరించి ఓట్లేసి గెలిపించాలి. ఈ మతంలో భాగంగా బీజేపీ వారు రామ మందిరాన్ని పట్టుకొని ఒకటి మీరు గుర్తుంచుకోండి, బీజేపీ వాళ్ళకు నేను కోరేది, ఈ శిలాశాసన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజీవ్ గాంధీ గారు రామ మందిర్లో వేశారు. మీరు నిన్న మొన్న రామ మందిర్ తీసుకుని పోతున్నారు. రాముడు మీ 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 యొక్క దేవుడు కాదు, మీ ఒక్కరికే మీ జాజాతి కాదు, రాముడు మా హిందువులు అందరి దేవుడు. మేము కూడా ఉదయాన్నే లేచి పూజలు చేసుకొని బయట నుండి వెళ్తున్నాం కనుక దయచేసి ఈ యొక్క ప్రజలకు మా కాంగ్రెస్ పార్టీ వారికి మేము మొక్కే ఏంటంటే రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. కాబట్టి దయచేసి ఆ పద్ధతిలో పోతే, ఈ స్లోగన్ పద్ధతి పోతే భవిష్యత్తులో దేశం బాగుంటుందని తల వంచి శిరస్సు వంచి ఓట్లాడుతాం. దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచని సందర్భంగా కోరుతా ఉన్నాం.
వేణు కేశవ వేణు నగర కాంగ్రెస్ అధ్యక్షులు వేణు గారి యొక్క నాయకత్వంలో గ్రేటర్ మున్సిపాలిటీలో వార్డు వార్డు డివిజన్ డివిజన్గా కాంగ్రెస్ ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు జీవన్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఆయన గెలుపు కొరకు వేణు యొక్క నాయకత్వంలో ఉన్న పెద్దలందరూ కలిసి యూనిటీగా ఉండి ఈ యొక్క ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రచారం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముఖ్యమంత్రి మొన్న జరిగిన ఎలక్షన్లో రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిపించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరూ నమ్మారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 24 గంటలు రాత్రి పగలు ప్రజలతో పని, ఎవరికి ఎక్కడ టైం వచ్చినా ఫోన్ చేసినా కలిసినా మాట్లాడుతూ రివ్యూ చేస్తూ రాష్ట్రానికి ముందు తీసుకుపోతుండే. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ఎవరికి టైం ఇచ్చేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు, రివ్యూ చేసేవాడు కాదు. ఎక్కువ సమయం ప్రజలకు హెచ్చిస్తూ ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటారు. ఎందుకు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణను కాపాడింది కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ గారు ఇచ్చిండ్రు కాబట్టి మేమందరి వాళ్ళకు మేలు, ఆమె తెలంగాణకు మేలు చేసిండ్రు కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు కోరుకుంటుంది అంటే ఈసారి కాంగ్రెస్ ఎంపీలను అందరినీ గెలిపించి దేశంలో ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీని చేయాలనే ఆలోచనలు ఉన్నారు. దయచేసి మీ ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం నిజామాబాద్ ప్రజలకు, జీవన్ రెడ్డిని కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టండి కాబట్టి మీరు మొన్న ఏ రీతిగానైతే రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిందో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అత్యధికంగా గెలిపించి సెంట్రల్లో కాంగ్రెస్ వచ్చేటట్టు సహాయపడాలని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.